Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఫామ్ హౌస్ లో కోడి పందాల కేసు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని నిందితుడిగా చేర్చారు. ఫామ్ హౌస్ కి యజమానిగా ఉన్న ఎమ్మెల్సీ పోచంపల్లి ఇంటికి వెళ్లి నోటీసులు అందించారు మొయినాబాద్ పోలీసులు. B N S thirty five sub section one కింద పోచంపల్లికి నోటీసులు ఇచ్చామని తెలిపారు. ఎమ్మెల్సీ వివరణకి నాలుగు రోజుల పాటు సమయం ఇచ్చినట్టుగా తెలిపారు పోలీసులు.
ఎయిటీ బై ట్వంటీ ఫైవ్లో మొయినాబాద్లో మొన్న కోడి పందాలు జరిగినాయని దానిలో విచారణలో భాగంగా ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు ఆ ప్రాపర్టీ వాళ్ళదని తెలిసి విచారణ కోసం వచ్చి సార్కి నోటీస్ ఇవ్వి వెళ్ళడం జరుగుతుంది.
ఆయన ఇంట్లో ఉన్నారా సార్?
ఆ సార్ ఉన్నారు ఇంట్లో, నోటీస్ తీసుకున్నారు. నాలుగు రోజులు టైం ఇచ్చామండి, వాళ్ళు చూసుకుని వస్తారు. దాన్ని
సార్ ఆయన ఏమంటున్నాడు సార్?
ఏమని ఏమంటున్నారు సార్ ఆయన
అంటే
ఏం చెప్పలేదండి, ఇంకా వాళ్ళు చూసుకున్నారు కదా, చూసుకొని వాళ్ళు లీగల్గా వాళ్ళు చేసుకునే ప్రాసెస్ చేసుకుని వస్తారండి.
వర్షన్ ఏంటి సార్?
లేదండి, ఇప్పుడు విచారణలో భాగంగా ఆయనకు నోటీస్ ఇచ్చాము, తర్వాత ఆయన ఏమి ఇస్తారో రిప్లై చూసి దాంట్లో భాగంగా మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తారండి.
ఎఫ్ఐఆర్లో నిందితుడిగా చేర్చారా?
Three and four gaming act and eleven A of animal cruelty act ఈ అందరి మీద పెట్టడం జరిగింది. దానిలో ఒక భాగంగా ఇది రావడం జరిగింది.
ఫామ్ హౌస్ వివాదంపై స్పందించారు ఎమ్మెల్సీ పోచంపల్లి. ఫామ్ హౌస్ తనదే అని చెప్పారు. రమేష్ అనే వ్యక్తికి లీజుకి ఇచ్చారన్నారు. అతను ఇంకో వ్యక్తికి లీజుకి ఇచ్చారనే విషయం తనకు తెలియదన్నారు పోచంపల్లి. తాను ఆ ఫామ్ హౌస్ కి వెళ్లి ఎనిమిదేళ్లయిందన్నారు. లీజ్ డాక్యుమెంట్స్ ని ఇప్పటికే పోలీసులకు అందించారని చెప్పారు B R S M L C Pochampally Srinivas Reddy. Pochampally Srinivas Reddy farm house లో జరిగే అక్రమ దందాలకు కేటీఆర్ బాధ్యుడని ఆరోపించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. కేటీఆర్ అండలేకపోతే ఈ స్థాయిలో కార్యకలాపాలు జరగవన్నారు. దీనిపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు అద్దంకి దయాకర్.
పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఫామ్ హౌస్లో జరుగుతున్న అక్రమ దందాలకు కేటీఆరే బాధ్యుడని మేము ఆరోపిస్తున్నాం. ఇది కాదని నిరూపించుకో. నీ నీ యొక్క అండ లేకపోతే నీ యొక్క అండ లేకపోతే ఇంత స్థాయిలో రెండు సంవత్సరాల నుంచి గోవా లేదు, నేపాల్ లేదు, శ్రీలంక లేదు, థాయిలాండ్ లేదు, ఎక్కడ లేదు, అందరూ హైదరాబాద్లోనే నీ ఫ్రెండ్ ఫామ్ హౌస్లోనే ఇలాంటి అక్రమాలు చేసిన నువ్వు శిక్షార్హునివి. ప్రభుత్వం దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.